శ్రీశైలం నుంచి వరద ప్రవాహం పోటెత్తుతుండటంతో నాగార్జునసాగర్ నిండుకుండలా మారింది. ప్రాజెక్టులో 6 గేట్లను అధికారులు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు పవిత్ర. నాగార్జునసాగర్ జలాశయానికి అయితే భారీ మొత్తంలో వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు గత వారం నుంచి కూడా భారీగా అయితే వరద ప్రవాహం అయితే నాగార్జునసాగర్ కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, ఈ అదేవిధంగా ఇటు శ్రీశైలం ప్రాజెక్టుకి ఎగువ నుంచి భారీగా వర్షాలు కురవడంతో వరద నీరు చేరుకుంది. దీంతో శ్రీశైలం నుంచి కూడా భారీగా 3,27,000 పైచిలుకు క్యూసెక్ల నీరైతే నాగార్జునసాగర్ జలాశయానికి అయితే వరద నీరు అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం 11 గంటల సమయంలో ఎన్ఎస్పి అధికారులు అయితే 6 గేట్లు ఒకదాని తర్వాత ఒకటి సుమారు 6 గేట్లు అయితే ఎత్తి ఈ నాగార్జునసాగర్ జలాశయం నుంచి కూడా 83,000 క్యూసెక్ల నీటిని అయితే దిగువ ప్రాంతాలకు అయితే విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాల అధికారులు కూడా ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. ఇదే విధంగా గత 2 ఏళ్ల నుంచి కూడా నాగార్జునసాగర్ జలాశయానికి వరద నీరు లేకపోవడంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కరువుతో చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి నెలకొంది. అయితే ఈ క్రమంలో ఆగస్టు మొదటి వారంలోనే ఇటు నాగార్జునసాగర్ జలాశయానికి పూర్తి స్థాయిలో నీటి మట్టం రావటం, అదేవిధంగా ఈ రోజు 6 గేట్లతోటి నీటిని దిగువ ప్రాంతాలకు వదలటం రైతులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది అయితే పూర్తిగా ఇటు పంటలు లేక, ఇటు తాగునీరు సాగునీరు లేక అయితే ఇటు పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ముఖ్యంగా ఇటు కృష్ణా జిల్లా, ఈ ఉమ్మడి జిల్లా ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా చాలా తీవ్ర స్థాయిలో కరువు పరిస్థితిని ఎదుర్కొని అయితే ఇబ్బంది పడిన నేపథ్యం అయితే ఉంది. అయితే ఇవాళ 6 గేట్లు వదిలి ఇప్పటి వరకు ప్రస్తుతం అయితే 83,000 క్యూసెక్ల నీటిని వదులుతూ ఉంటూ కిందకైతే వదులుతున్నారు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి తాగునీటికి సాగునీటికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా రైతులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇటు గతంలో ఇటీవల ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య నెలకొన్నటువంటి సమస్యల నేపథ్యంలో కేఆర్ఎంబి ఆధ్వర్యంలో అయితే ఈ నీటిని అయితే విడుదల చేస్తున్నారు. ఉదయం ఈ తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారి అయినటువంటి ఎస్సీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అయితే ఈ గేట్లను అయితే ఓపెన్ చేశారు. 6 గేట్లు వదిలి 83,000 క్యూసెక్ల నీటిని అయితే విడుదల చేస్తున్నారు. ఇప్పుడు వరకు అయితే పూర్తి స్థాయి నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు ఉండగా ప్రస్తుతం అయితే 583 అడుగులు అయితే కొనసాగుతుంది. అయితే ఇదే ఇన్ఫ్లో కనుక కొనసాగినట్లయితే మరో 2 గేట్లు కూడా ఎత్తి దిగువకు అయితే నీటిని వదిలే అవకాశం కూడా ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే 6 గేట్లు వదులుతున్నారు. మొత్తం 83,000 క్యూసెక్ల నీరు అయితే కిందకైతే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు నల్గొండ, ఖమ్మం, తర్వాత సూర్యాపేట, ఇటువైపు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా, గుంటూరు, ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది ఆగస్టు మొదటి వారంలోనే ఇటు సాగర్ జలాశయం నుంచి కూడా తాగునీరు, సాగునీరు రావడంతో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. అదేవిధంగా ఈరోజు సాగర్ గేట్లు ఓపెన్ చేయడంతో దూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి పర్యాటకులందరూ కూడా సాగర్ సోయగాలను చూడడానికి కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. Over to you studio.